చాలాసార్లు మన మనస్సుని మనం కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటాం. This is a struggle for everybody. ఈ లోకంలో జీవించే ప్రతి వ్యక్తికి వచ్చే స్ట్రగులే. మన మనసులో ఉండే ఆలోచనలు, భావాలు, కొన్నిసార్లు బాధని కంట్రోల్ చేసుకోలేం, కొన్నిసార్లు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేం, కొన్నిసార్లు డిప్రెషన్తో కూడిన ఆలోచనలు వస్తూ ఉంటే ఆపుకోలేం. నా మనసుని ఎలా నేను ఆపుకోవాలి, నా మనసులో వస్తున్న ఈ వేగంగా పరిగెడుతున్న ఈ ఆలోచనలు నేను ఎలా నియంత్రించుకోవాలి? కొన్నిసార్లు మన మనసును మనము స్వాధీనపరచుకోలేకపోతూ ఉంటాం. సంసోను జీవితంలో కూడా తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోవటను బట్టి తన మనస్సును, తన హృదయాన్ని మరి ఫిలిస్తీయ స్త్రీలకు తను ఇచ్చివేయడం వలన సంసోను తన జీవితంలో భయంకరంగా నష్టపోయినట్లుగా మనం గమనిస్తాం. సంసోను యొక్క ప్రారంభము చాలా మరి గ్లోరియస్ బిగినింగ్. తన జీవితంలోని ప్రారంభం చాలా మహిమాన్వితంగా చాలా గొప్పగా ఉంటుంది. కానీ సంసోను యొక్క అంతము ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్రాజిక్ ఎండ్ అని చెప్పుకోవాలండి. సంసోను బ్రతికిన బ్రతుకు, దేవుని కొరకు చేసిన కార్యాలు మంచి కార్యాలు చేశాడు. కానీ క్రమేణా తన జీవితంలో తన మనసును స్వాధీనపరచుకోలేక ఆ దేవునికి అవిధేయమైన కార్యాలు చేయుట కొరకు తన మనసును అప్పగించుకోవడం వలన సంసోను తన జీవితంలో ఎలా నష్టపోయాడో న్యాయాధిపతుల గ్రంథంలో మనం ప్రత్యేకంగా గమనించగలం. అందుకే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనసును స్వాధీనపరచుకొనుటను గూర్చిన ఒక చక్కని మాట ఉంటుంది చూడండి.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు. మనుషుల దృష్టిలో పట్టణాన్ని పట్టుకునేవారు, విజయం పొందుకునేవారు, ఒకవేళ తమకున్న బలము వలన, పరాక్రమము గల వలన గొప్ప కార్యాలు చేసేవారు శ్రేష్ఠులుగా మనుషుల దృష్టిలో ఎంచబడతారేమో. కానీ మనసును స్వాధీనపరచుకునేవారు నిజంగా శ్రేష్ఠులు, నిజంగా ఘనులు అని వాక్యంలో వ్రాయబడింది. సంసోను తన జీవితంలో మనసును స్వాధీనపరచుకోలేకపోయాడు. చాలామంది స్త్రీలకు తన మనస్సును, తన జీవితాన్ని అప్పగించేశాడు. ఆఖరుగా దెలీలా అనే ఒక ఫిలిస్తీయ స్త్రీ అతనిని వశపరుచుకొని ఇప్పుడు సంసోనును అడగడం మొదలుపెట్టింది. ఏమనంటే, నీ బలం యొక్క రహస్యము ఏంటి? Samson was deeply in love with this woman. Delilah అనే ఈ స్త్రీతో చాలా ప్రేమలో మునిగిపోయాడు. ఆమె కూడా ప్రేమలోనే ఉంది. ఆమె ఏ ప్రేమలో ఉందంటే డబ్బు మీద ప్రేమతో ఉంది. ఫిలిస్తీయ సర్దారులు ఆమె వద్దకు వచ్చి, నీకు ధనం ఇస్తాము, నీకు we will give you silver, మాకు సంసోనును అప్పగించు, సంసోను యొక్క బల రహస్యం ఏంటో తెలుసుకో అని ఆమెను మభ్యపెట్టినప్పుడు ఆమె ఏం చేసిందంటే, she worked as a trap. సంసోనును పట్టుకోవడానికి, సంసోనును శత్రువులైన ఫిలిస్తీన్ల చేతికి అప్పగించడానికి ఈమె పనిచేసినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనుష్యుని పిలిపించి వాని మీద అతని తల మీది ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. ఆమె సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విరజిమ్ముదును అనుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసనని అతనికి తెలియలేదు. అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతనిని బంధించిరి.
ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతనిని బంధించిరి.
చాలండి. సంసోను జీవితంలో బలము తొలగిపోయింది. దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడు. రెండు విషయాలు తెలుసుకోలేకపోయాడండి. He thought I can keep on doing what I'm doing. నేను నా జీవితంతో ఆడుకుంటా ఉన్నా, నా మనసుని పాపానికి అప్పగిస్తూ ఉన్నా, నాకు ఏది ఇష్టమైతే అది చేస్తున్నాను, నాకు ఏ ప్రేరేపణ కలిగితే అది చేస్తూ ఉన్నాను, దేవుడైతే నన్ను విడిచిపెట్టట్లేదు కాబట్టి I can keep continuing in the same way, ఇదే విధంగా నేను కొనసాగొచ్చు అనుకుంటున్న సమయంలో ఎప్పుడైతే దెలీలా అనే స్త్రీ సంసోను యొక్క బలము అతని తల వెంట్రుకలలో ఉంది అని గ్రహించిందో అతని తల వెంట్రుకలన్నీ క్షౌరం చేయించేసింది. సంసోనును నిద్రపుచ్చిన తర్వాత సంసోను రెండు విషయాలు తెలుసుకోలేకపోయాడు. పాయింట్ నెంబర్ వన్, అతనిలో నుండి బలము తొలగిపోయిందని. పాయింట్ నెంబర్ టూ, దేవుడు అతనిని విడిచిపెట్టాడని. ఒక వ్యక్తికి రాగలిగిన అత్యంత భయంకరమైన స్థితి, అత్యంత దీనస్థితి ఏంటంటే డబ్బు లేకపోవడం కాదు, ఆరోగ్యం లేకపోవడము కాదు, ఫ్యామిలీ మెంబర్స్ని ప్రేమించిన వారిని కోల్పోవడం కాదు, ఒక ఇల్లు లేకపోవడం కాదు, ఉద్యోగం పోవడం కాదు. చాలాసార్లు మన లైఫ్లో ఏదైనా కోల్పోయిన తర్వాత మనల్ని చూసి మనకే జాలనిపిస్తుంది. Have you ever experienced self pity? మిమ్మల్ని చూసి మీకు ఎప్పుడైనా జాలేసిందా? కొన్నిసార్లు దానిలో ట్రాప్ అయిపోతామండి, సెల్ఫ్ పిటీలో ట్రాప్ అయిపోతాం. మనల్ని చూసి మనమే జాలిపడుతూ ఉంటాం. ఆ నిజానికి అంత దౌర్భాగ్యంగా మన స్థితి ఉండదు, కానీ ఆ సెల్ఫ్ పిటీ ఎప్పుడైతే వచ్చేస్తుందో మనల్ని చూసి మనమే జాలిపడిపోతూ ఉంటాం. ఇంది ఇలాంటి బతుకు ఇంకెవరికి ఉండదేమో, ఇలాంటి బాధ ఇంకెవరికి రాదేమో, ఇలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా ఇంకెవ్వరు వెళ్ళరేమో, నేనే వెళ్తున్నానేమో అన్నట్లుగా కొన్నిసార్లు సెల్ఫ్ పిటీ మన మీద మనకే జాలి కలుగుతూ ఉంటుంది. కానీ ఒక మనిషి అత్యంత దుర్భర స్థితికి దిగిపోయాడు అని ఎప్పుడు చెప్పగలమంటే ఉద్యోగం పోయినప్పుడు కాదు. ఎందుకంటే దేవుని కృప ద్వారా మళ్ళీ ఉద్యోగము వస్తుంది. ఆరోగ్యం పోతే కాదు, దేవుడు ముట్టితే, దేవుడు బలపరిస్తే మళ్ళీ కోల్పోయిన ఆరోగ్యాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు ప్రేమించిన వారు దూరమైనప్పుడు ఆయన చిత్తమైతే మళ్ళీ తీసుకొని వస్తాడు. ఒకవేళ ఈ లోకాన్ని వారు విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఒకరోజు నిత్యరాజ్యంలో వారిని చూస్తాము అనే శుభప్రదమైన నిరీక్షణ మనకి ఉంటుంది. ధనం పోయినప్పుడు కాదు, దేవుని కృప వల్ల మళ్ళీ తిరిగి పొందుకుంటాం. కానీ ఒక వ్యక్తి అత్యంత దుర్భర స్థితికి ఎప్పుడు దిగజారిపోతాడంటే when he loses God's presence, దేవుని సన్నిధిని కోల్పోయినప్పుడు. సంసోనుకు అదే జరిగిందండి.
సంసోను దేవుడు అతన్ని విడిచిపెట్టాడు అని గుర్తించలేకపోయాడు, కానీ దేవుని సన్నిధిని సంసోను కోల్పోయాడు. ఇరవయో వచనం ఆఖరు మాట, అయితే యెహోవా తనను ఎడబాసనని విడిచిపెట్టి వెళ్ళిపోయారని కూడా తెలుసుకోలేకపోయాడు.
తన ఎడబాసనన అతనికి తెలియలేదు.
అంటే ఒక మాటలో చెప్పాలంటే Samson was not conscious about God's presence. దేవుడు ఉన్నాడా లేదా నాతో, అయ్యా నువ్వు ఉండాలయ్యా, నాకెప్పుడు నువ్వు కావాలి అని అంత జాగ్రత్తగా లేడు. అంతే కదండి. ఇప్పుడు కొన్నిసార్లు మనకి ఏదైనా పోతుంది, పోయింది మనకి రెండు రోజుల వరకు పోయిందని కూడా తెలియలేదు. అంటే ఏంటంటే అజాగ్రత్తగా కొన్ని మనకంత విలువైనవిగా ఉండవండి కొన్ని వస్తువులు. అలాంటివి పోయినా కూడా రెండు మూడు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, ఓహో ఈ చేతికి ఏదో ఉండాలి కదా. ఒకవేళ అది రోల్డ్ గోల్డ్ బ్రేస్లెట్ అనుకోండి, పోయిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత తెలుసుకుంటాం మేము. ఒకవేళ అది గోల్డ్ బ్రేస్లెట్ అయితేనో పోగానే, కార్ ఎక్కగానే, బైక్ ఎక్కగానే, ఇంటికి వెళ్ళగానే సడన్లీ you realise అదేంటి పోయింది, వెంటనే వెతుక్కుంటావు. సంసోను జీవితంలో దేవుని యొక్క సన్నిధి ఎంత ప్రశస్తమైనదో, ఎంత విలువైనదో దాని విలువను గుర్తించలేకపోయాడు సంసోను. He was not careful, he was not conscious. దేవుని సన్నిధి ఉంటుందిలే నాతో పర్వాలేదు, నేను ఎలా బ్రతికినా పర్వాలేదు అన్నట్లుగా ఒక రకమైన కేర్లెస్నెస్లోకి, లెక్కలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడేమో. దేవుడు అతన్ని ఎడబాసాడని సంసోను తన జీవితంలో తెలుసుకోలేకపోయాడు. ఇప్పుడు బందీ గృహంలో సంసోను ఉన్నాడు. శత్రువుల చేత హేళన చేయబడుతున్న స్థితిలో సంసోను ఉన్నాడు. బలవంతుడైన సంసోను బలహీనుడుగా మారిపోయాడు. సంసోను జీవితంలో మూడు పరిస్థితులండి. He was bound. సంకెళ్ళు వేసి అతన్ని బంధించారు. అంతకు ముందైతే సంకెళ్ళు తెంపుకోగలిగాడు, అంతకు ముందైతే సింహమును రెండు చేతులతో చీల్చివేయగలిగాడు, అంతకు ముందైతే పట్టణం యొక్క గవిని తలుపులను రెండు చేతులతో ఊడబీకగలిగాడు. కానీ ఇప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వల్ల బలము లేదు, బలహీనుడు అయిపోయాడు, అందరిలాగే సామాన్యంగా అయిపోయాడు, ఆర్డినరీ అయిపోయాడు. మన జీవితంలో ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, దేవుడు మనకు తోడుగా ఉంటే ఆర్డినరీగా కాకుండా ఎక్స్ట్రాడినరీగా ఆయన కొరకు ఏదో ఒకటి చేయడానికి ఆయన సహాయం చేస్తాడు. కానీ ఆయన మనల్ని విడిచిపెట్టేస్తే మళ్ళీ మన జీవితం ఏమైపోతుందంటే బ్యాక్ టు స్క్వేర్ వన్. ఇంతకు ముందులాగే అత్యంత సామాన్య స్థితికే మన జీవితము వచ్చివేస్తుంది. సంసోను జీవితమే దానికి ఒక చక్కని నిదర్శనం అని చెప్పుకోవాలి. ఇప్పుడు బంధించబడిన స్థితిలో సంసోను ఉన్నాడు, బలహీనమైన స్థితిలో సంసోను ఉన్నాడు, శత్రువుల చేత హేళన చేయబడుతున్న స్థితిలో సంసోను ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే he hit rock bottom. ఇంకంతకన్నా దీనస్థితికి ఇంక వెళ్ళలేడండి, అంత దీనస్థితికి వెళ్ళిపోయింది సంసోను జీవితం. కానీ the best part of Samson story, Samson యొక్క చరిత్రలో ఒక మంచి విషయం ఏంటంటే, ఇక ఇంతకన్నా నా జీవితం దిగజారలేదు అంత స్థితికి సంసోను జీవితం వెళ్ళిపోయినా సంసోను ఒకటి నిర్ణయించుకున్నాడు, ఏమనంటే ఈ స్థితిలో కూడా నేను ప్రార్థన చేస్తాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. I will cry out to God, I will call upon God. దేవునికి మొరపెట్టుకుంటా, దేవుడు తన కనికరం నా పట్ల. ఒకవేళ ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన నీ జీవితంలో ఇంకింతకన్నా భయంకరమైన స్థితి ఇంకా ఇంకెవరికి రాదేమో, ఇంకా నా జీవితంలో ఇంతకన్నా నేను దిగలేను, అంతవరకు దిగిపోయాను అన్న స్థితిలో నీ జీవితం ఉన్నా, సంసోను నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఎంత భయంకరమైన స్థితికి, ఎంత దీన స్థితికి, ఎంత బలహీనమైన స్థితికి, ఎంత దౌర్భాగ్యమైన స్థితికి మన జీవితం దిగజారిపోయినా ప్రార్థన మాత్రం చెయ్యొచ్చు. దేవుని చెవులు వింటాయి మన ప్రార్థనలు. మన ప్రార్థన ఆయనను ఆయన తిరస్కరించడు, ఆయన త్రోసివేయడు.